అండి, welcome back to my channel. Indiramma ఇళ్ళ గురించి L1 and L2 లబ్ధిదారులకు లేటెస్ట్ న్యూస్. ఈ అప్డేట్ ఏమంటే L1 లబ్ధిదారులకు ₹1 lakh first installments కింద రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ L2 లబ్ధిదారులకు double bedroom flats final list almost ready అయ్యాయి. అండ్ ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచి ఫండ్స్ అయితే రిలీజ్ చేస్తారు అండ్ వెరిఫికేషన్ అయితే స్పీడప్ చేశారు. అండ్ పెండింగ్ బిల్స్ క్లియర్ చేసి అప్రూవల్స్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నారు. సో ఇదంతా ఇన్ డీటెయిల్గా చెప్తాను. వీడియోలో వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయకపోతే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరితో పాటు షేర్ చేయండి. మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇచ్చారు, L2 లబ్ధిదారులకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇస్తారు అని. అండ్ వెరిఫికేషన్ లిస్ట్ ఫైనల్ స్టేజ్లో ఉంది. ఆల్రెడీ అఫీషియల్ ఆర్డర్స్ ఇచ్చారు. ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచి అలాట్మెంట్ స్టార్ట్ అవుతుంది. అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ రెడీగా ఉండండి. ఫ్లాట్స్ ఫైనల్ లిస్ట్ రిలీజ్ అవ్వడానికి త్వరలో రిలీజ్ అవుతుంది. అండ్ పెండింగ్ కేసెస్కి బిల్స్ రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ L1 లబ్ధిదారులకు వచ్చేస్తే మార్చ్ 26 నుంచి అప్లికేషన్స్ సబ్మిట్ చేసిన L1 లబ్ధిదారులకి good news. Basement level complete అయిన వాళ్ళు ఫోటో సబ్మిట్ చేస్తే ₹1 ల్యాక్ ఇన్స్టాల్మెంట్ కింద రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. And housing department approvals speedup చేయనుంది. అండ్ ఎలిజిబుల్ వాళ్ళు బేస్మెంట్ కంప్లీట్ చేసి అప్లై చేసుకోండి. అండ్ ఇంపార్టెంట్ పాయింట్స్ వచ్చేస్తే డబుల్ బెడ్రూమ్ ఇల్లుకి ఎలిజిబిలిటీ చెక్ చేసుకోండి. అండ్ L1లో ఉన్న వాళ్ళు బేస్మెంట్ కంప్లీట్ చేసి ఫాస్ట్గా అప్లై చేయండి. అండ్ ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచి రిలీజ్ అమౌంట్ అయితే రిలీజ్ అవుతుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చింటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో అడగండి, నేను క్లారిఫై చేయడానికే ట్రై చేస్తా. సో ఇదండి ఈ వీడియో అప్డేట్. ధన్యవాదాలు.